దిట్టమైన సుభాషితంబులు దీప్తమైనవి పద్యముల్, దిట్టమైన సుభాషితంబులు దీప్తమైనవి పద్యముల్ గట్టు దాటుచు పొంగిపోయగ కావ్యగాన తరంగిణుల్ పుట్ట తేనియలూరునట్టుల పోతనార్యుని భావముల్ పట్టె చీమలు తెలుగు పద్యపు వాణికిన్ గడుగొప్పగన్. పద్యాన్ని మరొకసారి పఠించేద్దాం. దిట్టమైన సుభాషితంబులు దీప్తమైనవి పద్యముల్ గట్టు దాటుచు పొంగిపోయగ కావ్యగాన తరంగిణుల్ పుట్టతేనియలూరునట్టుల పోతనార్యుని భావముల్ పట్టె జీమలు తెలుగు పద్యపు వాణికిన్ గడు గొప్పగన్. పఠనం భవదీయ ఆశీర్వాదాభిలాషి వీత్రయ శర్మ. ఇదే సమస్యకు శ్రీమతి చయనం వారి మరో ప్రయత్నం ఇలా. పట్టుబట్టితి మేటిగానిట వ్రయబూనితి పద్యముల్, పట్టుబట్టితి మేటిగానిట వ్రయబూనితి పద్యముల్ దిట్టమైనవి శంకరార్యుల తీపి తెలుగున పూరణల్ వట్టి మాటలు కావు కావుగా పంచదారల పల్కులే పట్టి జీమలు తెలుగు పద్యపు వాణికిన్ గడుగొప్పగన్. పట్టుపట్టితి మేటిగానిట వ్రాయబూనితి పద్యముల్ దిట్టమైనవి శంకరార్యుల తీపి తెలుగున పూరణల్ వట్టి మాటలు కావు కావుగా పంచదారల పల్కులే పట్టె జీమలు తెలుగు పద్యపు వాణికిన్ కడుగొప్పగన్. పఠనం వీత్రయ శర్మ.